మరి ఒక వాక్య భాగం ద్వారా నేను మీ ముందుకు వచ్చాను. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 20వ వచనం చదువుతాను, వినండి. యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారము ఎక్కి పట్టణమును పట్టుకునిరి. మోషే మృతి పొందిన తర్వాత యెహోషువ యొక్క నాయకత్వం ద్వారా ఇశ్రాయేలు ప్రజలు నడిచారు. దేవుడు మోషేకి ఎంత తోడై ఉన్నాడో అలాగే యెహోషువ కూడా తోడై ఉన్నట్టుగా మనకు కనపడుతుంది. యెహోషువకు మరి ఒక పేరు హోషేయ. ఆయన దేవుని యందు విశ్వాసం కలిగి నడిచినట్లుగా చరిత్ర మనకు చెప్తా ఉంది. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దాస్యత్వం నుండి బయటకు వచ్చిన తర్వాత కనానును స్వాధీనపరచుకోవడానికి వారు కనాన్ దేశానికి వెళుతున్నారు. కనాన్లో ముఖ్యంగా యెరికో పట్టణాన్ని స్వాధీనం చేసుకోవడానికి వారు వెళ్తున్నారు. దేవుడు ఎలాగో వారికి తోడై ఉన్నాడో చరిత్రలోనికి వెళ్ళి మనం చూద్దాం రండి. యెరికో హిబ్రూలో ఎరీనో అని చెప్పబడతా ఉంది. సువాసన కలిగినటువంటి పట్టణం ఈ పట్టణం. ఇది యోర్దాను లోయలో ఉన్న పట్టణం. మృత సముద్రమునకు 5 మైళ్ళ పడమరగా ఉన్నటువంటి పట్టణం. ప్రసిద్ధమైన ఖర్జూరపు చెట్లు కలిగినటువంటి పట్టణం. మధ్యధరా సముద్రం మట్టమునకు 825 అడుగుల పల్లముగా ఉన్నటువంటి పట్టణం ఇది. అలా పల్లంగా ఉండడం ద్వారా సమ శీతోష్ణ స్థితి గలదై ఉంది అని చరిత్ర చెప్తా ఉంది. పైరు పచ్చదనాలతో ఇది ఉష్ణ మండల ప్రాంతం వలె ఉన్నట్లుగా మనకు కనబడుతుంది. ఈ పట్టణంలో ఉన్నటువంటి లోయలు మిగుల ఫలవంతమైనటువంటి నేల కలిగినటువంటిదై ఉంది. ఈ పట్టణంలో 7 జాతుల ప్రజలు ఉన్నారు. ఈ పట్టణం దీర్ఘ చతురస్రాకారములో ఉంది. పురాతనమైన జనవాసం కలిగినటువంటి పట్టణం. పురావస్తు శాస్త్రవేత్తలు ఈ పట్టణం సుదీర్ఘ చరిత్రను కలిగి ఉందని వారు వివరించారు. వారి శాస్త్రాలు కూడా వివరించాయి. ఈ పట్టణం నాగరికత కలిగినటువంటి పట్టణంగా చరిత్ర చెప్తా ఉంది. సనాతన వ్యవసాయం, సాగు, నీటి పారుదల కలిగినటువంటి పట్టణం. గోధుమ, బార్లీ, పప్పు దినుసులు పండిస్తూ ఇంకా అనేకమైనటువంటి ప్రాముఖ్య పంటలు కలిగినటువంటి పట్టణం.
వీళ్ళు రాతి గొడ్డళ్లను, రాతి పాత్రలను వాడేవారని చరిత్ర చెప్తుంది. గుండ్రని గృహాలు కలిగినటువంటి ఇండ్లలో వీరు నివసించారని చెప్తా ఉంది. మట్టి ఇటుకలతో ఇండ్లు కట్టుకున్నట్టుగా చరిత్ర చెప్తుంది. ఈ మట్టి ఇళ్లలో పెద్ద గది వైశాల్యం, దాని యొక్క పొడవు 6.5 మీటర్లుగా, దాని యొక్క వెడల్పు 4 మీటర్లుగా చరిత్ర చెప్తా ఉంది. పరిశోధకులు పరిశీలించి మనతో చెప్తున్నారు. పట్టణం చుట్టూ రెండు పెద్ద గోడలు ఉన్నాయి. ఈ రెండు గోడలు రెండు భిన్నమైనటువంటి ఎత్తు కలిగి ఉన్నాయి. లోతట్టు ప్రాంతాల్లో ఈ గోడలు 30 నుండి 60 అడుగుల ఎత్తు కలిగి ఉన్నాయి. యెరికో పట్టణాన్ని మనం ఒకసారి చూస్తే 8 చదరపు ఎకరాల విస్తీర్ణత కలిగి ఉన్నది. ఈ సమీపంలో ఉన్నటువంటి ప్రజలు ఇది బలమైన కోట అని భావించేవారు. దాని గోడల ఎత్తు 30 అడుగులు, దాని మందం 20 అడుగులు. ఈ పట్టణమునకు కానానీయుల దేవతల కాపుదల ఉందని నమ్మేవాళ్ళు. చంద్రదేవుని యొక్క కాపుదల ఉందని కూడా నమ్మేవాళ్ళు. ఇంకా ఇతర దేవతలను ఆరాధించేవారు వీరు. ఆ దేవతలే ఈ పట్టణాన్ని కాపాడుతున్నాయి అనే ఆలోచనతో ఉన్నారు. భూగర్భ శాస్త్రవేత్తలు అనేక పరిశోధనలు జరిపి మనతో ఇలాగ చెప్తున్నారు. మొదటిగా 19వ శతాబ్దంలో క్యాథలిన్ కెన్యాన్ బ్రిటిష్ ఆర్కియాలజిస్టు త్రవ్వకాలు జరిపి యెరికో గోడలను కనుగొనడం జరిగింది. ఈ గోడలు సుమారు 25 నుండి 30 అడుగుల ఎత్తు కలిగి దానిపై రెండు రథములు ప్రయాణించగలవని, ఇవి బలమైన గోడలని ఆయన తెలియజేశాడు. రెండవదిగా పాలస్తీనాలోని పురాతత్వ శాఖ విభాగానికి డైరెక్టర్ అయిన డాక్టర్ గాడ్ స్ట్రాంగ్ తన శిష్య బృందం అనేక పెంకులపై, లక్షల పెంకులపై పరిశోధనలు చేసి క్రీస్తు పూర్వం 1400 సంవత్సరం ఇది కూలిపోయింది అని చెప్పారు. గోడలు 30 అడుగులు ఎత్తు, లోతట్టులో 60 అడుగులు ఎత్తు వరకు ఉందని వాళ్ళు కనుగొని పరిశోధించి పరీక్షించి చెప్పారు. బాహ్యమైనటువంటి గోడ 23 అడుగులు ఉంటుందని కూడా అంచనా వేసి చెప్పారు. మీకు మూడవదిగా 1865 నుండి 1868లో చార్లెస్ వారెన్ అనే భూగర్భ శాస్త్రవేత్త మరియు 1907లో ఎర్నెస్ట్ సిల్లేన్ అనేటటువంటి శాస్త్రవేత్త, 1909లో కాలివేట్ సింగర్ అనే శాస్త్రవేత్త, 1911లో, 1936లో, 1952లో అనేక మంది శాస్త్రవేత్తలు పరిశోధనలు చేసి ఈ విషయాలను మనకు తెలియపరిచారు. బలమైన గోడలు కూలిపోయాయి అని.
మోషే మరణించిన తర్వాత యెహోషువ యొక్క నాయకత్వంలో ఇదంతా జరిగింది. యెహోషువ వేగుల వారిని పంపాడు, రాహాబు దగ్గరకు పంపాడు. రాహాబు దగ్గరకు వేగుల వారు వచ్చారని రాజు తెలుసుకొని ఆ సైనికుల్ని పంపగా రాహాబు వారిని దాచిపెట్టింది. అందువలన రాహాబు యెరికో గోడలు కూలిపోతున్నప్పుడు మిద్దె మీద ఉన్నటువంటి ఆ గోడల పైన మిద్దె మీద ఉన్నటువంటి రాహాబుని దేవుడు రక్షించినట్టుగా మనకు కనపడుతుంది. చూడండి, ఎంత పాపినైనా దేవుడు క్షమిస్తాడని ఇక్కడ అర్థమవుతుంది. మనం ఎన్నో పాపాలు చేస్తాం, ఈ పాపాలన్నిటిని దేవుడు తొలగిస్తాడు, మనల్ని రక్షిస్తాడని అర్థమవుతుంది. చూసారా, ఆ వేగుల వారిద్దరూ రాహాబు కుటుంబాన్ని కాపాడినట్టుగా కనపడుతుంది. ఇక యెరికో గోడలు ఎలా కూలిపోయాయి? 6 దినాలు ఒక్కొక్కసారి బోర ఊత్తూ తిరిగారు. మొదటి రోజు ఒకసారి బోర ఊత్తూ రౌండ్ తిరిగి వచ్చారు. 40,000 మంది సైనికులతో యెహోషువ చెప్పింది ఏంటంటే, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ శబ్దం చేయొద్దు, మీ కంఠధ్వని వినబడొద్దు, నేను చెప్పే అంతవరకు కూడా అని యెహోషువ చెప్పాడు. 6 రోజులు అలాగున ఒక్కొక్క మారు, మొదటి రోజు ఒకసారి అలాగూ బోర్లు ఊత్తూ తిరిగారు, రెండో రోజు అట్లా 6 రోజులు తిరిగారు. ఏడవ రోజున బోరలు పట్టుకొని యాజకులు ముందు వెళుతూ ఉంటే బోరలు ఊత్తూ, మందస పెట్టెను లేవీలు మోసుకుని వెళుతూ ఉంటే వెనక వస్తున్నటువంటి సైనికులు, ఇశ్రాయేలు సైనికులు, వారితోటి యెహోషువ చెప్తున్నాడు, ఇప్పుడు కేకలు వేయండి అని. 7 మార్లు వాళ్ళు తిరిగినట్టు కనపడుతుంది. వాళ్ళు బోరలు ఊత్తూ వీళ్ళు కేకలు వేస్తూ తిరిగినప్పుడు ఆ గోడలు, బలమైనటువంటి గోడలు అన్నీ కూడా కుప్పగూలిపోయినట్టుగా మనకు కనపడుతుంది. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావం ఎంత గొప్పదో చూడండి. దేవుని నమ్మిన వారు ఎప్పటికి కూలిపోరు, దేవుని నమ్మనటువంటి వారు కూలిపోతారు. ఇక్కడ జరిగింది అదే, కూలిపోయింది, ఒక్క దెబ్బతో కూలిపోయింది. కనుక మన ప్రభు అయిన యేసు క్రీస్తును నమ్ముకున్నటువంటి వారు రక్షణ పొందుతారు. అటు రక్షణ మీ అందరికీ దేవుడు అనుగ్రహింపజేసి నడిపించును గాక. ఆమేన్.